ఓం శ్రీమాత్రే నమః. మన తెలుగు స్తుతి ఛానల్కి స్వాగతం. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది ఏప్రిల్ తొమ్మిదవ తేదీ మంగళవారం నాడు పండుగ జరుపుకోనున్నారు. ఈసారి వచ్చే ఏడాదిని శ్రీ క్రోధీనామ సంవత్సరం అంటారు. క్రోధి అంటే క్రోధమును కలిగించేది అని అర్థం. ఈ కాలంలో ప్రజలు కోపం, ఆవేశంతో వ్యవహరించే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. కుటుంబ సభ్యుల మధ్య క్రోధములు కలగడం, దేశంలో రాష్ట్రాల మధ్య భిన్న అభిప్రాయాలు, క్రోధములు కలగడం, దేశాల మధ్య వైరం, యుద్ధ వాతావరణం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా శ్రీ క్రోధీనామ సంవత్సరం గురించి, ఉగాది పండుగ ప్రాముఖ్యతను గురించి మరికొన్ని ఆసక్తికరమైన విశేషాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉగాది అంటే శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. వీటికి ఆది ఉగాది అంటే విశ్వంలోని జీవకోటి రాసులు ఆయుష్కు తొలి రోజు ఉగాది. ఇంకో కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనాల మధ్య సంయుతం యుగం కాగా ఈ యుగానికి ఆది ఉగాది అవుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఉగాది నుంచి వసంత ఋతువు ప్రారంభం అవుతుంది. పురాణాల ప్రకారం చైత్రమాసం శుక్లపక్షం శుద్ధ పాడ్యమి తిథి నాడు అంటే ఉగాది రోజున సృష్టి ప్రారంభమైనట్లు పండితులు చెబుతారు. వేదాలను తస్కరించిన సోమకుడిని హతమార్చి మత్స్యావతారంలో ఉండే విష్ణువు వేదాలను బ్రహ్మదేవుడికి అప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చిందని చాలామంది నమ్ముతారు. చైత్ర శుక్ల పాడ్యమి తిథినాడే ఈ విశాల ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించినట్లు పండితులు చెబుతారు. అందుకే సృష్టి ఆరంభానికి సంకేతంగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది పండుగ వేళ శిశిర ఋతువుకు వీడ్కోలు పలికి వసంత ఋతువుకు స్వాగతం పలుకుతాం. ఈ సమయంలోనే చెట్లు చిగురించడం ప్రారంభమవుతాయి, కోయిల రాగాలు వినిపిస్తాయి. తెలుగువారి నూతన సంవత్సరం కూడా ఉగాది నుంచే ప్రారంభం అవుతుంది. అందుకే దీన్ని తెలుగువారి తొలి పండుగ అని అంటారు. ఈ పవిత్రమైన రోజున దేశంలోని పలు రాష్ట్రాలలో వివిధ పేర్లతో ఉగాది పండుగను ఘనంగా జరుపుకుంటారు.
ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి ఆకులతో అలంకరించి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ప్రాముఖ్యత మరియు ఈరోజు పం పంచాంగ శ్రవణం ఇవన్నీ కూడా చాలా విశిష్టమైనవి ఉగాది పర్వదినం రోజున. ఉగాది అంటే అందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచుల కలయికతో ఉండే ఈ పచ్చడి తెలుగు వారందరికీ ఎంతో ప్రత్యేకం. తీపి, కారం, పులుపు, వగరు, చేదు, ఉప్పు అనే షడ్రుచుల కలయిక జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలు, మంచి చెడుల గురించి వివరిస్తుంది. ఈ పచ్చడిలో చెరుకు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, ఉప్పు, కారం వంటివి తప్పనిసరిగా వాడుతారు. అదేవిధంగా ఉగాది రోజునే పంచాంగ శ్రవణానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గోపూజ, ఏరువాక ఆచారాలను కూడా పాటిస్తారు. ఉగాది రోజున ముఖ్యమైనది పంచాంగ శ్రవణం. దీన్ని ఈ రోజే నిర్వహించడానికి తెలుగు సంవత్సరాది ప్రారంభమయ్యేది ఆ పర్వదినంతోనే కాబట్టి ఉగాది రోజున ఆలయంలో గాని ఓ ఆధ్యాత్మిక ప్రదేశంలో గాని పండితుల సమక్షంలో పంచాంగ శ్రవణం నిర్వహిస్తారు. రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుని ఏవైనా దోషాలు ఉంటే వాటి నివారణకు పూజలు నిర్వహించి ఇబ్బందులు తొలగించుకోవడానికి పంచాంగ శ్రవణం చేస్తారు. అలాగే పంచాంగ శ్రవణంలో తిథి, వార, నక్షత్ర, యోగకరణ ఫలితాన్ని తెలుసుకోవడం ద్వారా గంగానదిలో స్నానం చేసినంత పుణ్యాన్ని పొందుతాం అనేది పెద్దల విశ్వాసం. ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేసేవారికి సూర్యుడు శౌర్యాన్ని, చంద్రుడు ఇంద్ర సమాన వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహువు బాహుబలాన్ని, కేతువు కులాధిక్యతని ప్రసాదిస్తారని పురాణాలు పేర్కొంటున్నాయి. ఇక పంచాంగ శ్రవణంలోని పంచ అంగాలైన తిథి సంపదను, వారం ఆయుష్ను, నక్షత్రం పాప ప్రక్షాళనను, యోగం వ్యాధి నివారణను, కరణం గంగా స్నానం చేసినంత పుణ్యఫలాన్ని అందిస్తుందని పలువురి పెద్దల విశ్వాసం. అంతేకాకుండా ఆ ఏడాది వర్షపాతం ఎలా ఉండబోతుంది, పంటల పరిస్థితి ఏమిటి, ఏరువాక ఎలా సాగుతుంది అనే విషయాలను రైతులు తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. కనుక ఇంత విశిష్టమైన పండుగ ఉగాది రోజున మనందరికీ మేలు జరగాలని, ఈ క్రోధీనామ సంవత్సరం అయినా కూడా మనందరికీ ఈ కోపాలు తగ్గించి సంతోషాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ మరిన్ని ఇలాంటి భక్తి వీడియోస్ కోసం మన తెలుగు స్తుతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.